నాయకులు శ్రీ సాయిప్రసాద్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నాం. మా భావసార్
మహేంద్రకర్ లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో గౌరవనీయులు మన ఆదోని శాసనసభ్యులు, గౌరవనీయులు మన ఎమ్మెల్సీ మధుసూదన్ సార్ గారు, చంద్రకాంత్ రెడ్డి అన్న గారు చాలా వ్యయ ప్రస ప్రయాసాలతో వచ్చినారు. కాకపోతే వాళ్ళ సిచ్యువేషన్ కూడా అక్కడ అట్లే ఉంది. దయచేసి ఏమనుకోద్దండి, పెద్దవాళ్ళు పెద్ద మనసుతో ఇచ్చేసుకోండి. ఈరోజు మన కుల స- సమ్మేళనం అంటే భావసార్ క్షత్రియ కుల సమ్మేళనం ఇది. డాక్టర్ మధుసూదన్ సార్ గారు ఆ, వారిని సన్మానిస్తారు. చప్పట్లు కొట్టండి. లక్ష్మణరావు సార్ సన్మానిస్తారు. మన అనిల్ చంద్రకాంత్ రెడ్డి అన్న గారికి మన వైస్ ప్రెసిడెంట్ ఈశ్వరరావు గారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. కౌన్సిలర్ చౌదరి లోకరే మోహన్ రావు గారు శాల్వాతో సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. రిటైర్డ్ ఎస్బీఐ ఎంప్లాయ్ గట్టు మనం అజు గట్టు సార్. ఈ- ఈరోజు మన సభ యొక్క ఉద్దేశం.
అటువంటి ప్రెసిడెంట్ గారు లక్ష్మణరావు గారికి, ఈశ్వరరావు గారికి, అనిల్కి, బాబురావుకి, మిగతా పెద్దలందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన రఘు గారికి, అందరు కూడా ప్రత్యేకంగా ఇక్కడ వచ్చినటువంటి అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా ఆలస్యంగా మన అనిల్ లేట్గా మీటింగ్ ఏర్పాటు చేసినాడు. పదిన్నర అని చెప్పేసి దాదాపుగా ఒకటిన్నర అయితే వస్తూ ఉంది. ఏదున్నా మీరు కూడా ఎంతో స- నాకు మద్దతుగా మీరంతా వచ్చినందుకు కూడా సంతోషపడతా ఉన్నాము. ఏదున్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అవసరం అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. నిన్న చూశారు కదా, జగన్ని బస్సు యాత్ర ఆదరణ చూసి ఓర్చుకోలేక చంద్రబాబు నాయుడు దాడి చేయించిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి మీద ఈ విధంగా ఈరోజు జరిగింది, దాడి జరిగిందంటే వీళ్ళు రెచ్చగొట్టే ప్రసంగాలే. చంద్రబాబు నాయుడు రెచ్చగొడతాడు, పవన్ కళ్యాణ్ రెచ్చగొడతాడు, లోకేష్ రెచ్చగొట్టే ప్రసంగాలు చేసి వాళ్ళకంతా కూడా వాళ్ళ రెచ్చగొట్టే విధానాన్ని బట్టి వాళ్ళంతా కూడా దాడులు చేసే ప్రయత్నం వస్తా ఉందని చెప్పేసి కూడా మేమందరూ ఆలోచన చేయాలి. ఇలాంటి దుర్మార్గునికి తగిన బుద్ధి చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి పద్నాలుగేళ్ళ పరిపాలన చూసినాం. పద్నాలుగేళ్ల పరిపాలనలో ఏం చేసినాడప్ప చంద్రబాబు నాయుడు అంటే ఒకటే ఒకటి గుర్తొస్తుంది నాకు, వెన్నుపోటు పొడిచినాడు రామారావు గారు తప్పితే ఆయన పద్నాలుగేళ్ల పరిపాలనలో ఒక గుర్తుండేది కూడా ఏది ఇవ్వని పరిస్థితి. అది అంటే ఒక్కరు చెప్పండి చూస్తాం, ఓ స్కీమ్ ఉందని చెప్పండి, లేకపోతే ఏదో ప- పలానా సాయం చేసినా అని చెప్పే పరిస్థితి కూడా లేదు. ఏదున్నా రామారావు ఉన్నప్పుడు రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చినాడు.
నమస్కారాలు. మా వాడలో నీళ్ళు ప్రాబ్లం లేదు అని ఎవరి మాట నమ్మకండి. మా చేస్తున్నాము, ఇంతవరకు ఎవరు చేయలేదు మేము చేసినట్ల. ఇప్పుడు పదేళ్ళ నుండి ఇరవై ఏళ్ళ నుండి సాయి చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేదు.
రెడ్డి ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ రావు గారికి, తర్వాత చంద్రకాంత్ రెడ్డి గారికి, మా వార్డు కౌన్సిలర్కు ధన్యవాదాలు.
ఏం చెప్పాలి, ధన్యవాదాలు నీకు.
సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఓటు వేసి మళ్ళీ వేయించి గెలిపించాలని చాలా ఇదిగా కోరుకుంటున్నాను. ఉందన్నా నిన్న కాక మొన్న నలభై రోజులు వచ్చిన వాళ్ళకి మేము స్థానికేతరులు నమ్మమన్నా, మీకే స్థానికులు నమ్ముతామన్నా. మిమ్మల్ని నమ్మి ఇప్పుడు మా ముఖాలు చూస్తే కూడా చాలా మంది "ఏ, మీరు వైఎస్ఆర్ వాళ్ళ పని క్యాన్వాస్ కూడా రారు మమ్మల్ని." దయచేసి నువ్వు అదేం సంశయం పెట్టుకోవద్దునా, మేము ఏకాభిప్రాయంగా మీకే రెండు ఓట్లు మీకే ఇస్తామన్నా. ఏ, మీరు మీరు మేము అడిగిన వెంటనే మా కోరికలన్నీ ప్రాపర్టీ ట్యాక్స్ కానీ అంగళ్ళు ఖాళీ చేసే విషయంలో కానీ చాలా సహకారం చేస్తున్నారన్న.
Thank you.
నా భూతో నా భవిష్యత్ అని ఆదోన్లో ఇప్పుడు ర- జరగబోయేది ఇప్పుడు నెక్స్ట్ మీరేనా వచ్చేది, తర్వాత స్టేట్ లో కూడా జగనన్న వస్తాడు. దాంట్లో నా కళ అనుకోండి ఏదైనా అనుకోండి, మీకు పంచాయతీరాజ్ కానీ దేవాదాయ శాఖ కూడా మీకు ఇస్తుంది తప్పకుండా.
ఇప్పుడు ఈ బిల్డింగ్ విషయంలో కూడా నేను మీకు సపోర్ట్ చేసినాం.
అవునన్న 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 తప్పకుండా.
మేమేం ఎందుకంటే చేయలే, ఏదో ధ్యానం చేసే ధ్యాన మందిరం కింద పెట్టేసి దానికి ఏది కూడా ట్యాక్స్ పెట్టదని కూడా చెప్పినాం.
అవును.
మళ్ళీ అది ఏం చేస్తున్నా నాకు తెలీదు.
అన్న, మేము ఇక్కడ నిలబడినాము ఈ మంటపంలో అంటే because of only your contribution.
ఏదో అదే నేనే చెప్తా ఉన్నాను కదా మాట.
అది మేము చెప్పాలా, మీరు చెప్పడం మేము కాదు. అన్న, మీకు టూ థౌజండ్ ఫోర్ నుంచి మీ దగ్గరనే ఉన్నాము. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చింది, ట్వంటీ ఇయర్స్ అయింది. అగైన్ ట్వంటీ ఇయర్స్ కూడా మీతో పాటు మనోజ్ వెంట కూడా మేమే ఇట్లా ప్రయాణం చేస్తాము. దీని నుంచి మీరు ఎటువంటి అనుమానం పెట్టుకోండి, we are with you.
మీ మీరు మీరు తక్కువైనా కూడా ఈశ్వరరావు మాకు ఎక్కువ. ఏ ఇబ్బంది ఉన్నా కూడా ప్రభుత్వం ద్వారానే ఆరోగ్యపరంగా వైద్యం చేసేదానికి కూడా పంపించడానికి సురక్ష సురక్ష కార్యక్రమాన్ని పెట్టారు, ఆరోగ్య సురక్ష అనేది. ఇవన్నీ కూడా ఆయనకే ఆలోచనలు వస్తాయి కానీ చంద్రబాబు నాయుడు రావు. ఎందుకంటే ఇప్పుడు బీపీ వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా ఫ్రీ మీద ఇస్తా ఉన్నారు, ఇంటికి సప్లై చేస్తా ఉన్నారు. ఏఎన్ఎం వాళ్ళంతా కూడా ఎవరికైనా బీపీ ఉన్నా షుగర్ ఉన్నా వాళ్ళు పేదోళ్ళు అని చెప్పేసి డబ్బు లేకపోతే కూడా వాళ్ళకి ప్రభుత్వం ద్వారా ఫ్రీ మెడిసిన్ ఇస్తా ఉన్నారంటే ఈయన ఆలోచన విధానాలు ఏ విధంగా ఉన్నారో ఆలోచన చేసుకోండి అని చెప్పేసి మీ అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఆదోని డెవలప్మెంట్ కావాలంటే కూడా ఈరోజు ఎంతైతే చేయగలిగినామో ఇంకా చేసే ఉన్నాయి. ఏదైనా బైపాస్ రోడ్డు స్పీడ్గా జరుగుతూ ఉంది, ట్రాఫిక్ సమస్య లేకుండా పోతుంది, రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమం మిగిలింది, ఇంకా మన ఆటో నగర్ మిగిలింది, ఊరు కూడా డెవలప్మెంట్ అవుతా ఉంది. అన్ని రకాలుగా ఈరోజు ఆదోని ముందుకు తీసుకునే బాధ్యత మీ అందరి తరఫున మూడు సార్లుగా ఎమ్మెల్యే గెలిచాను, నాలుగు సార్లు నిలబడితే మూడు సార్లు ఎమ్మెల్యే గెలిపించినాను. ఈసారి ఖచ్చితంగా అధికారం వస్తుంది కాబట్టి మళ్ళా మీరు ఆశీర్వదిస్తే ఫ్యాన్ ఓటు వేస్తే మళ్ళా అధికారంలోకి వచ్చి మీ మన ఆదోని డెవలప్మెంట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా మీ అందరి సహకారం తోడు మీ మద్దతు ఉండాలని చెప్పేసి ఈరోజు పెద్ద ఆయన మనకు మీటింగ్ ఏర్పాటు చేసి వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సభ్యులు కూడా ఏర్పాటు చేసి ఈ కార్యక్రమంలో మీ ముందు మమ్మల్ని నిలబడి మాట్లాడించేందుకు అవకాశం ఇచ్చినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదో ఆదోనిలో ప్రశాంతత ఉండాలా, మీ అందరి తోడు సహకారం మద్దతు ఉండాలని చెప్పేసి ఇక్కడ మహిళల్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వారిని కూడా కోరుకుంటా ఉన్నాను. ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది చూడండి బాగా, ఫ్యాన్ లేకపోతే నిద్రపోరు, సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, గ్లాస్ ఉంటే తాగే పనికి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడంటే ఫ్యాన్ ఇంట్లో ఉండాలా, సైకిల్ బయట ఉండాలా, గ్లాసు సింక్లో ఉండాలని చెప్తాడు. ఆ విధానమే మీరు గుర్తుపెట్టుకొని ఫ్యాన్ ఓటేసి గెలిపించుకొని మన ఆదోని డెవలప్మెంట్ కోసం మీరు అందరూ సహకారం ఉండాలని చెప్పేసి మరోసారి మీ అందరూ తెలియజేస్తూ తె-, తెలియజేసుకుంటాను. ఎంతసేపు ఉన్నా వాళ్ళు ఈరోజు దాడి జరిగినా కూడా భయపడలే, ఏదో దాడి చేసినంత మాత్రాన వెనకడుగు వేస్తాడు లేకపోయినారు. జ-, జగన్మోహన్ రెడ్డి వెనకడుగు వేసే పరిస్థితి లేదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ముందే ఏమున్నా ఏమున్నా కూడా ముందు పోయే మనిషి అంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీ అందరూ చెప్తా ఉన్నాను. ముందే చెప్పినారు వీళ్ళు. ముందు ఆలోచన ఏం చెప్పినారంటే ఇదే చంద్రబాబు నాయుడు పార్టీ వాళ్ళు ఏం చెప్పినారంటే కత్తి కోడి కోడి కత్తి విషయాన్ని తీసుకొచ్చేసి రేపు ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి దాడి చేసుకొని మళ్ళీ మా మీద చెప్తా అని చెప్పేసి చెప్పిన పరిస్థితి ముందే చెప్పినారు. అంటే వీళ్ళు చేయాలని చెప్పేసి ఆలోచన ఉంది కాబట్టే ముందే చెప్పగలిగారు. ఎందుకంటే ఇవన్నీ ఆలోచనలు కూడా వాళ్ళకి వస్తాయి. ఎందుకంటే ప్రజల మనిషిగా ప్రజల్లో ఉంటూ పాద బస్సు యాత్ర చేస్తూ అందరిని కలుసుకుంటూ రాత్రి అయినా పగలనక బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఆ ఎనభై మూడులో ఎన్టీఆర్కి ఏ విధంగా బ్రహ్మరథం పట్టారో జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు రాష్ట్రంలోన అంత బ్రహ్మరథం పడతా ఉన్నారు, మనం చూస్తా ఉన్నాం. అదే విజయవాడ గుంటూరులో కూడా ఇంత పెద్ద ఎత్తున స్పందన ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఊహించలే. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు అంత స్పందన ఉంది కాబట్టి ఓర్చుకోలేక ఈరోజు చంద్రబాబు నాయుడు ఇవన్నీ కూడా చేస్తా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఎంతో మందిని హత్య చేసిన పరిస్థితి ఉంది. వంగవీటి రంగాన్ని చేయించాడు. మన కర్నూలు జిల్లాలో మరే రాధంలో మరేగూడ పోయినాడు, కర్నూలు జిల్లాలో మన నారాయణ రెడ్డి పోయినాడు. ఇలాంటి వాళ్ళు ఎంతో మనకు తెలిసిన వాళ్ళు వీళ్ళు. అంతకుముందు బాబు జైన్ విలేకరు ఉంటే ఆయన కూడా చంపించారు ఆ రోజుల్లో. అన్ని రకాలుగా ఇలాంటి హత్య రాజకీయాలు చేయాలంటే చంద్రబాబు నాయుడుకి వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధం. కానీ అది రామారావు పార్టీ కాదు. రామారావు పార్టీ అయితే నీతి నిజాయితీ ఉండేది, రామారావు పార్టీ కాదు, చంద్రబాబు నాయుడు పార్టీ కాబట్టి రాజకీయ కుయుక్తులు కుతంత్రాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రతి వారు ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే మీకు చెప్పే అంత నోడు కాదు నేను. ఎందుకంటే ప్రతి మనిషి ప్రతి విషయాన్ని ప్రతి వారు గమనిస్తూ ఉంటారు. ఏదున్నా కూడా ఎవరు పని చేస్తూ ఉన్నారు, ఏ విధంగా ఉన్నారు, ఏ ఏ విధంగా ఈరోజు రాష్ట్రం ముందుకు పోతా ఉందని చెప్పేసి మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. ఈరోజు దాదాపుగా అదే జగన్మోహన్ రెడ్డి గారు సమ్మిట్ ఏర్పాటు చేసి వైజాగ్లో పదమూడున్నర లక్షల కోట్లని మన పెట్టుబడి తీసుకొచ్చాడు. అందులో భాగంగా సీ క్యారిడార్ క్యారిడార్ కూడా దాదాపు తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల క్యారిడార్ ఏర్పాటు చేసి దాని నుంచి ఆదాయం సమకూర్చుకుంటా ఉన్నాడు. ఇవన్నీ కూడా ఈ రోజు ఉండే పరిస్థితిలో ప్రతి ఇది గమనిస్తా ఉన్నారు అందరూ కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఆదాయం పెంచుకుంటూ అన్ని రకాలుగా దాదాపుగా సచివాలయాలు ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా పెన్షన్ ఇచ్చి ప్రతి వారికి ఆ ఇంట్లో ఏ సమస్య ఉందని చెప్పేసి ప్లాట్ ఉందా లేదా, రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి ఆలోచన పరిస్థితులు చేస్తా ఉన్నాడు. అదే కాకుండా సురక్ష కార్యక్రమం పెట్టినాం. సురక్ష కార్యక్రమంలో ఫ్యామిలీ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ, లేకపోతే ఇంకా ఏదైనా కావాలన్నా కూడా సర్టిఫికేట్ దాదాపు తొమ్మిది రకాల పదకొండు రకాల సర్టిఫికేట్లు సమకూర్చే పని ఈ మీకు అందుబాటులో పెట్టినాడు. అదే సురక్ష కార్యక్రమాన్ని పెట్టి ప్రతి వార్డులోన డాక్టర్లు ఏర్పాటు.